మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు.
రైట్, ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే స్థానిక సంస్థలలో బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం బీసీ సంక్షేమ సంఘం పోరాటాన్ని ముమ్మరం చేసింది. ఉస్మానియా యూనివర్సిటీ కళాశాల వద్ద బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బీసీ విద్యార్థులు చేపట్టిన దీక్షలో జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య పాల్గొని సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గడిచిన 70 ఏళ్లుగా దేశంలో ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, మంత్రులు ఎక్కువగా అగ్రకులాలకు చెందిన వారే పదవులు అనుభవిస్తున్నారు. బీసీలకు తగిన హక్కులు లభించలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
Hello hello hello. Osmania university గడ్డ మీద ఏదైతే 42% రిజర్వేషన్ కల్పించాలని పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతూ ఉన్నదో అటువంటి ఉద్యమానికి మద్దతుగా
ఈరోజు ఏర్పాటు చేసినటువంటి దీక్షా కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి సామాజిక ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రజాస్వామ్యంగా శాంతియుతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వానికి తెలిసే విధంగా స్థానిక సంస్థల రిజర్వేషన్ల కోసం ఏ విధంగా అయితే
గుజ్జ సత్యం, నేను National BC Welfare Association national vice ప్రెసిడెంట్ని, అలాగే బీసీ జేఏసీ స్టేట్ కోఆర్డినేటర్గా ఉన్నాను. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా దాదాపుగా 37 విద్యార్థి సంఘాలతో ఏర్పాటైన బీసీ స్టూడెంట్ జేఏసీ చైర్మన్ సైదులు గారు, అలాగే మధు గారు, వంశీ, అశోక్, ఇతర మిత్రులు అందరూ కలిసి ఈరోజు ఇక్కడ విద్యార్థుల దీక్షను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దీక్షకు ఇప్పటివరకు ఆర్ కృష్ణ గారు, నారగోని గారు, ఖనిజాభివృద్ధి సంస్థ చైర్మన్ అనిల్ గారు, ఇతర సామాజికవేత్తలు, ఉద్యమ సంస్థ నాయకులందరూ కూడా విచ్చేయడం జరిగింది. మిత్రులారా, 42% రిజర్వేషన్ల ధ్యేయనే సాధించడమే ధ్యేయంగా ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఈరోజు దీక్ష కార్యక్రమంతో ఆరంభించడం జరిగింది. ఇది ఆరంభం మాత్రమే. 42% రిజర్వేషన్లు సాధించేంత వరకు కూడా తెలంగాణలో ఉన్న అన్ని యూనివర్సిటీలలో ఉన్న విద్యార్థులు, విద్యా సంస్థలను, విద్యార్థుల ఉద్యమ సంస్థలందరినీ కూడా భాగం చేస్తూ కార్యాచరణ రూపొందించడం జరిగింది. మనం తెలంగాణలో దాదాపుగా తెలంగాణ అంటేనే పోరాటాల గడ్డ. మరి అలాంటి పోరాటాల గడ్డలో బీసీ ఉద్యమము గడిచిన సంవత్సరం క్రితం నుంచి తెలంగాణ కులగణన నుంచి మొదలైంది. మీరు చూస్తే ఆధిపత్య కులాలు తెలంగాణ కులగణన నుంచి వాళ్ళ కుట్రలు తెరలేపిరు. బీసీల సంఖ్య తగ్గించడం, ఓసీల సంఖ్యలు పెంచడం, రకరకాల కుట్రలతోటి ఈరోజు 42% రిజర్వేషన్లు తూతూ మంత్రంగా కంప్లీట్ చేసామంటే చేసామన్నట్టుగా కోర్టుల దగ్గరికి పోయేసరికి అవి కొట్టుడు పోయే విధంగా జరిగి మళ్ళీ మనం రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి ఉంది. మరి ఇప్పుడున్న ఇలాంటి పరిస్థితుల్లో మన ముందు ఒక రాజ్యాంగ సవరణ 9వ షెడ్యూల్లో పెట్టడం ద్వారా మాత్రమే మనకు 42% విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థల రిజర్వేషన్లు సాధించుకునే పరిస్థితి ఉంది. కాబట్టి విద్యార్థులైతేనేమి, బీసీ సంఘాలు అయితేనేమి సమిష్టిగా బీసీ జేఏసీ కింద గౌరవ ఆర్ కృష్ణన్న బీసీ చైర్మన్గా ఆయన కార్యాచరణ రూపొందించి మనందరినీ ముందుకు నడిపిస్తున్న తరుణం ఇది. ఇలాంటి పరిస్థితుల్లో విద్యార్థులు కూడా ముందుకొచ్చి ఈ ఉద్యమంలో పాల్గొని మనం కలలుగన్న భౌగోళిక తెలంగాణ అయితే సాధ్యమైంది, కానీ మన అందరికి కావాల్సిన సామాజిక తెలంగాణ అనేది ఎంతో దూరంలోనే లేదు. ఆధిపత్య కులాలు మనం సర్పంచ్లమైతే, జడ్పీటీసీలమైతే, ఎంపీటీసీలమైతే ఓర్వలేక ఏం చేస్తారో అన్న విషయాన్ని మనకు కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో చట్టసభల్లో రిజర్వేషన్లు సాధించి మనమెంతో మన వాటా సాధించాలంటే ఇంకెన్ని అడ్డంకులు వస్తాయో మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం చట్టసభల్లో రిజర్వేషన్ 42% రిజర్వేషన్లే కాదు, చట్టసభల్లో రిజర్వేషన్లు సాధించేంత వరకు కూడా ఈ ఉద్యమాన్ని ఇట్లాగే ముందుకు తీసుకెళ్లాలని, ప్రపంచవ్యాప్తంగా ఏ ఉద్యమాలకైనా విద్యార్థులు ముందుంటేనే ఆ ఉద్యమం బ్రహ్మాండంగా ఫలితాలను ఇచ్చింది. మరి అలాంటి పరిస్థితుల్లో విద్యార్థులంతా కదిలి రావాలని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను.
ఈ స్థానిక సంస్థలలో బీసీ రిజర్వేషన్లు నిర్ణయించే అధికారము రాజ్యాంగము స్వయాన రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది. స్థానిక సంస్థల ఎన్నికలు ఎవరు నిర్వహిస్తారు? రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది. అందుకే బీసీ రిజర్వేషన్లు కూడా నిర్ణయించే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది. ఇక రెండో అంశం, దీని ఆధారంగా అసెంబ్లీలో బిల్లు పెట్టారు, చట్టబద్ధత కల్పించారు. దాని ఆధారంగా మూడవది, న్యాయపరమైన అవరోధాలు లేకుండా జనాభా లెక్కలు తీశారు, డెడికేటెడ్ కమిషన్ నియమించారు. ఇంకోటి, సుప్రీంకోర్టు కండిషన్ 50% సీలింగ్, 50% సీలింగ్. దీని మీద ప్రజలు, వ్యవస్థ అంతా కూడా ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. 50% సీలింగ్ అనేది తప్పు. ఎందుకు 50% సీలింగ్ రాజ్యాంగం ఉందా, ఎక్కడ ఉందా? ఏదో గతంలో ఇచ్చిన సుప్రీంకోర్టు రూలింగ్ జడ్జిమెంట్లో ఒక అబ్జర్వేషన్ అది ఇస్తే దాన్ని ఒక ప్రతిపాదికగా తీసుకొని ప్రతిసారి బీసీలకు అన్యాయం చేస్తారు. అయితే అది విద్యా ఉద్యోగాలకి 50%, రాజకీయ రిజర్వేషన్లకు లేదు. రెండవది, సుప్రీంకోర్టు కూడా అగ్రకులాలకు 10% రిజర్వేషన్లు పెట్టినప్పుడు 50% సీలింగ్ అవుట్డేటెడ్, ప్రస్తుత పరిస్థితుల్లో తీసేస్తాము. అగ్రకులాలకైతే 50% సీలింగ్ తీస్తావు, బీసీలకు తీయడానికి మీకు అభ్యంతరం ఏంటిదని చెప్పి నేను ప్రశ్నిస్తాను. అదేవిధంగా జనాభా లెక్కలుంటే రిజర్వేషన్లు పెంచుకోవచ్చని అదే సుప్రీంకోర్టు చెప్పారు.
అన్న కంక్లూడ్ చేయండి అన్న.
57% జనాభా ఉంటే 42% ఇచ్చారు. ఇంకా ఏంటిది అభ్యంతరం అని చెప్పి మేము అడుగుతున్నాం. 76 ఏళ్ళు అగ్రకులాల సర్పంచులైన, ఎంపీటీసీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు అందరూ అయ్యారు. మేము చిన్న సర్పంచుల రిజర్వేషన్లు పెడితే ఈ రెడ్డి జాగృతి వాళ్ళు కేసేసి ఆపేశారు. దీంతో రాష్ట్రంలోని బీసీలందరూ బగ్గుమంటున్నారు. మీకు ఏం కావాలని అగ్రకులాలకు మీరు అడగండి, మీ నాన్న బీదోళ్ళకి ఏం కావాలని అడగండి. మా బాండ బీదరికం నిర్మూలించడానికి, మా ఆత్మ గౌరవం పెంచుకోవడానికి, మా యొక్క కులాల పరిస్థితిని పెంచుకోవడానికి మాకు రిజర్వేషన్ అడిగితే మీకు అడ్డు తగిలే అర్హత ఎవరిచ్చిందని బీసీలంతా కూడా ఈరోజు ఆత్మగౌరవ పోరాటానికి సిద్ధపడ్డారు. ఈ ఆత్మగౌరవ పోరాటం ఇంతటితో ఆగదు, బగ్గుమంటుంది. ఈ స్థానిక సంస్థల రిజర్వేషన్ల కోసం ప్రారంభమైన ఈ రిజర్వేషన్ల ఉద్యమము చట్ట సభల్లో 50% రిజర్వేషన్లు సాధించే వరకు కొనసాగుతుంది. ఇది ఎవరో బీసీలకు ఇచ్చేది భిక్షం కాదు, రాజ్యాంగబద్ధమైన హక్కు. బీసీ ప్రజలందరూ కూడా గమనించాలి. మనం నోరు లేదని, ఐకమత్యం లేదని, ఈ కులాలు ఏం చేయని, బానిసలు లేక బతుకుతారని, అడుక్కు తినే బతుకుడు వీళ్ళే అని చెప్పి బీసీల పట్ల ఈ సమాజంలో అగ్ర కులాలు చులకన భావంతో ఉన్నారు. అందుకే బీసీల అవకాశం వచ్చింది. దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ బీసీలు తిరగబడ్డారు. మీరు చూడండి, ఉత్తరప్రదేశ్లో రిజర్వేషన్లు కొట్టేస్తే అడిగే దిక్కు లేదు, చిన్న ధర్నా కూడా చేయలేదు. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒరిస్సా, బెంగళూరు, కర్ణాటకలో కూడా రిజర్వేషన్లు కొట్టేస్తే, స్టే ఇస్తే కాదు, కొట్టేస్తే, సుప్రీంకోర్టు కొట్టేస్తే, హైకోర్టు కొట్టేస్తే అడిగే దిక్కు లేదు, ప్రశ్నించలేదు, చిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ లేదు, ఒక చిన్న ధర్నా లేదు. కానీ తెలంగాణ పౌరుషాల గడ్డ, ఇక్కడ కోర్టుల స్టే ఇస్తేనే బీసీ ప్రజలందరూ తిరగబడ్డారు. ఇది ఎంత పౌరుషాల గడ్డ. దేశ ప్రజలందరూ తెలంగాణ బీసీల వైపు చూస్తున్నారు. ఏమన్నా చేస్తే ఈ తెలంగాణ ప్రజలు చేస్తే మా అందరికి వస్తారు, దేశంలో రాజ్యాంగపరమైన హక్కులు కల్పిస్తారు. రాజ్యాంగ
రాలేదా? కూర్చో, మాట్లాడు.
స్వాగతం చెప్పి.